ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మలేషియా మావయ్య ఓవర్ యాక్షన్ని పసిగట్టేస్తాడు. ఖచ్చితంగా పార్లరమ్మ గుట్టు ఈ ఊరు నుండి వెళ్ళేలోపు బయట పెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటారు బాలు. ఇటువైపు ప్రభావతి వంటలు చేయడానికి రోహిణిని మళ్ళీ శృతిని తన దగ్గర పెట్టుకొని కుస్తీలు పడుతూ ఉంటుంది. మీనా అలాగే సుశీలమ్మ వాళ్ళని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు. ఇంతలో సత్యం రాగానే, ఏవండి ఈ కొబ్బరి తురిమి పెట్టండి అని అంటుంది ప్రభావతి. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను ప్రభా, ఖచ్చితంగా కొబ్బరిని తురుము పెడతాను అని చెప్పి కొబ్బరి తురుముతూ ఉంటారు ఇక సత్యం. ఇంతలో బాలు వస్తారు. ఒరే బాలు, నీకోసమే ఎదురు చూస్తున్నాను అనగానే, ఏంటి ఏంటి సుశీ డార్లింగ్ నా కోసం ఎదురు చూస్తున్నావు అని అంటారు. సరే మీ ఇద్దరు రండి అని చెప్పి మీనాని బాలుని తీసుకువెళ్తుంది. ఏంటి పనులు ఎక్కడి దాకా వచ్చాయి? ఇంట్లో అందరికీ కొత్త బట్టల్ని తీసుకొచ్చి అవి మిషన్కి ఇవ్వమన్నాను కదా, ఇచ్చేశారా లేదా అనగానే, అమ్మమ్మ అవన్నీ ఆడవాళ్ళవన్నీ నేను మిషన్కి ఇచ్చేశాను, మన ఊళ్ళో తెలిసినా ఉంది కదా అని అంటుంది మీనా. అవును నానమ్మ, నేను కూడా మనోజ్ గాడికి అలాగే రవికి మా నాన్నకి నాకు ఆఖరికి మా రాజేష్ గాడికి అందరికీ బట్టల్ని మిషన్కి ఇచ్చేసాలే అనగానే, నిజంగా నా కుటుంబం నా కళ్ళ ముందు ఇలా ఆనందంగా ఉంటే నిజంగా ఈ జన్మకి ఇదే చాలరా అనగానే, ఏంటి సుశీ డార్లింగ్ అలా అంటున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళవు, నాకు పిల్లలు పుట్టాలా, మనోజ్ గాడికి పిల్లలు పుట్టాలా, ఆ లేచిపోయినోడికి పిల్లలు పుట్టాలా, వాళ్ళందరూ పెద్దవాళ్ళై పండగలు ఇక్కడ చేసుకోవాలా, అవన్నీ నువ్వు చూడొద్దా ఏంటి, అప్పటిదాకా నువ్వు వెళ్తానంటే నేను వెళ్ళనిస్తానా అని అంటారు బాలు. అవునమ్మమ్మ అలా అనద్దు, నిజంగా ఈ ఊర్లో మీరు పెద్ద దిక్కై మన ఆస్తిని అలాగే ఇక్కడున్న పొలాల్ని చక్కగా పట్టించుకుంటూ ప్రతి పండక్కి మాకు పిలుపులు చేస్తూ అందరూ సంతోషంగా ఈ నాలుగు రోజులు పడిన కష్టాలన్నీ మర్చిపోయి ఇక్కడ సంతోషంగా ఉంటున్నాము. ఇలాంటి రోజులు సిటీలో రమ్మన్నా వస్తాయా అని అంటుంది మీనా. నా బంగారు తల్లే, నిజంగా మా బాలుగాడికి నువ్వు సరైన జోడివి, ఇద్దరూ మంచివాళ్ళు కాబట్టి ఇద్దరి దగ్గర డబ్బు లేకపోయినా కష్టపడి సంపాదించాలనుకుంటున్నారు, నా ఆస్తంతా ఎప్పటికైనా మీకే అనగానే, గ్రాని ఇంకొకటి చెప్తాను, నువ్వు ఆస్తిని నీ దగ్గర పెట్టుకోవడమే మంచిది. ఎప్పుడైనా మా అమ్మ ఆ కోట్లావతికి ఇచ్చావంటే ఈ పాటికి మనోజ్ గాడు ఊదేసేవాడు, నిన్ను పట్టించుకునేవారే ఉండేవారు కాదు అనగానే, అలా అంటారేంటి, మీరు నేను అమ్మమ్మని ఎప్పుడు పట్టించుకుంటాం అని అంటుంది మీనా. సరిసరే మీనా, వీళ్ళందరికీ కొత్త బట్టలనేవి రెడీ చేసేస్తే రేపు ఉగాది పండుగ కాబట్టి ఎప్పట్లాగే అంగరంగ వైభవంగా సంతోషంగా జరుపుకుంటాము అనగానే, ఇంతలో మటన్ మాణిక్యం హబ్బా గుమగుమలాడుతూ వాసనలొచ్చేస్తున్నాయి. నిజంగా మటన్తో గారెలు కానీ అలాగే పూరీ కానీ చపాతీ కానీ అదిరిపోతుంది అని అంటూ ఉంటారు. అనుకున్న మీనా ఈ మటన్ కొట్టే మాణిక్యం అనగానే అదేంటి మాణిక్యం అని పేరు పెట్టారేంటి అని అంటుంది మీనా. మరి మలేషియా నుండి వచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. సరే మీనా, ఆయన్నొక్కంట కనిపెడతాను అని చెప్పి అంటారు బాలు. ఇక అందరికీ భోజనాలు వడ్డిస్తుంది ప్రభావతి. ఇక మటన్ కొట్టే మాణిక్యమైతే మటన్ని ఇక ఎంత వికారంగా తింటారో ఆ మూలుగుల్ని నాకుతూ హబ్బా చాలా బాగుంటుంది అని చెప్పి ఇక ఆ మూలుగులో ఉన్న గుజుర్ని ఇక ఒక బండ తీసుకుని కొట్టి తింటూ ఉంటారు. అందరూ అతన్ని ఆశ్చర్యంగా అసహ్యంగా చూస్తారు. రోహిణి, అమ్మో ఈ మటన్ మాణిక్యం నా పాలిట యముళ్లా ఉన్నాడు, వీణ్ణి తీసుకురాకపోయినా ఏదో ఒకటి కవర్ చేసేదాన్ని. ఇప్పుడు మటన్ ఎముకలు అన్నీ మెళ్ళో వేసుకున్నట్టు వచ్చినప్పటి నుండి నటిస్తున్నాడు. మామయ్య మీకు ఎంత ఇష్టమైతే మీరు ఎక్కడున్నారు అన్న సంగతి మర్చిపోతే ఎలా అనగానే, అమ్మ నిజం చెప్పాలి అంటే పాపం ఆంధ్రాలో పుట్టి ఇండియాలోనే ఉండాలనుకుంటారు, కానీ ఎక్కడో విదేశాల్లో స్థిరపడతారు. కానీ వాళ్ళకున్న బుద్ధిని ఇక్కడికి వచ్చాక కదా చూపిస్తారు. అందుకే మీ మామయ్య మూలిగినిలా తింటారని నాకు అర్థమైంది అని అంటుంది ప్రభావతి. భలే కవర్ చేశావు కోట్లావతి. అదే నేనైతేనే అమ్మో వాళ్ళు చూశారు వీళ్ళు చూశారు అని చెప్పి లబోదిబా అనేవాడివి. నాన్న డౌటే లేదు, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పార్లరమ్మ బాధపడుతుంది అనగానే బాలు నువ్వేమీ చెప్పొద్దు, నేను నిజంగానే బాధపడతాను అని అంటుంది ఇక రోహిణి. ఇదిలా ఉండగా మౌనిక వాళ్ళ ఇంట్లో లెక్కలు చూస్తూ ఉంటుంది. ఇంతలో సువర్ణ వస్తుంది. అమ్మా మౌనిక, ఎందుకు లెక్కలు చూస్తావు? రేపు ఉగాది పండుగ కదా, అలాగే నీకు కొత్త కోడలివి కాబట్టి నీకు కొన్ని నగలు కొనాలి, మీ మామయ్యకి అడుగుతాను, ఇద్దరం కలిసి నగలు షాప్కి వెళ్దాము అని అంటుంది. అత్తయ్య నాకిప్పుడే నగలు వద్దు, నువ్వు మీరు ఇలా అడిగితే ఖచ్చితంగా ఆయనకి మామయ్యకి కోపం వస్తుంది. ఇప్పుడు నాకు నగలు లేకపోయినా పర్వాలేదు, పుట్టింటి వాళ్ళు నాకు పుస్తెల తాడు చేయించాడు, జీవితాంతం ఈ పుస్తెల తాడుతోనే ఉండిపోతాను, ఇప్పుడు నా వల్ల మీరు ఇబ్బంది పడద్దు అనగానే, అదేంటమ్మా ఉగాదికి కొత్త కోడలికి ఖచ్చితంగా అత్తవారు బంగారం పెడతారు మాలో, అందుకే నేను అడుగుతాలే నువ్వు రెడీ అవ్వు అనగానే, అత్తయ్య నాకు భయంగా ఉంది అని అంటుంది మౌనిక. ఇంతలో సంజయ్ అలాగే నీలకంఠ వస్తారు. ఏంటి సువర్ణ, కోడలికేదో కిరీటం చేయించాలని నాకు అడగాలని వస్తున్నావు, దేనికి అని అంటారు. అదేంటండి తను మన కోడలి కదా అనగానే, ఇంతలో కాంతం వస్తుంది. అవును సువర్ణ, కోడలే, కానీ వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను ఎంత అవమానించారో చూసావు కదా అనగానే, ఏంటి వదినా అలా అంటారు, మీరే కదా ప్రతి నిమిషం వాళ్ళని అవమానించింది, తరువాత మీరు వాళ్ళని బ్రతిమలాడుకున్నారు, ఇందులో నేను మౌనిక చేసిన తప్పేంటి అనగానే, తప్పే, ఇప్పుడు నగల్ని అడుగుతున్నావు కదా, వాళ్ళు ఏ నగలిచ్చారని, అందుకే నేను వాళ్ళని అడిగాను, నేను చెడ్డదాన్ని అయిపోయాను, నువ్వేమో ఉత్తమరాళ్ళు అయిపోయావు. అరే తమ్ముడు, నీ కోడలికి నగలు చేయిస్తావా అనగానే, ఎందుకు చేయిస్తానక్కా, అది ఇంట్లో పని మనిషి అని తన భర్తే అంటున్నాడు అనగానే, మామయ్య ఆయనంటే అన్నారు, మీరు కూడా అలా మాట్లాడతారేంటి అనగానే, ఏం మాట్లాడాలమ్మా, అగ్గిపెట్టంత ఇల్లు ఉంది, కనీసం ఒక్క మనిషికి కూడా రెస్పెక్ట్ ఇచ్చే భావం లేదు, అందరూ ఎటకారంగా మాట్లాడతారు, నిన్ను ఇంటి కోడలుగా మేము పువ్వుల్లో పెట్టుకొని నీకు నగలు దిగంబరించాలి, మరి నా కొడుక్కి కాలు పట్టించుకునే స్థితికి తీసుకొచ్చారు, నీ అన్న బాలు నా కొడుకును కొట్టాడు, అలాంటి నిన్ను ఈ ఇంట్లో కోడలుగా ఎందుకు చూస్తాము, పని మనిషిగానే చూస్తాము. పని మనిషికి పండక్కి నగలు లేకపోయినా పర్వాలేదు, రేపు ఉగాది పండుగ, ఇల్లంతా పని వాళ్ళతో తను కూడా కూర్చొని క్లీన్ చేయించు అని చెప్పి వెళ్ళిపోతారు నీలకంఠ. మమ్మీ చెప్పాడు కదా డాడీ, ఇలాంటి పని మనిషిని పని మనిషిగానే చూడాలి, ఇంటి కోడలుగా చూడొద్దు అనగానే, సంజయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేమైనా తప్పు చేశానా, నన్ను ప్రేమించావు, లేదు ప్రేమించినట్టు నటించావు, కానీ ఈ ఇంటి కోడలుగా నేను నా హద్దుల్లో ఉంటున్నాను, కానీ నువ్వు మాత్రం ఇంకా నా మీద మా బాలు అన్నయ్య మీద పగతో ఉన్నావు ఎందుకు అని అంటుంది. నువ్వు నోరెత్తితే నేను సమాధానం చెప్తాను అనుకుంటున్నావా? నాకు నచ్చినట్టు ఉండు, లేకపోతే చెప్పు, నీ పుట్టింట్లో ఈ పండక్కి దింపేస్తాను, ఇంకెప్పటికీ నిన్ను తీసుకురాను అన్నట్టు నీ పుట్టింటి వాళ్ళంతా ఇక కట్టగట్టుకొని అదిగో పల్లెటూరు వెళ్ళిపోయారట కదా, అక్కడికే డ్రాప్ చేస్తాను అనగానే, వద్దు సంజయ్ వద్దు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు, నా వల్ల వాళ్ళు బాధపడకూడదు, మీరు నాకు నగలు చేయించకపోయినా పర్వాలేదు, కానీ మనిషిగా గుర్తిస్తే చాలు అని అంటుంది మౌనిక. ఓ మనిషిగా గుర్తించాలా అనగానే, చూడండి పెద్దమ్మగారు, ఒకటి మాత్రం చెప్తాను, మీకు నాలాంటి ఆడపిల్ల ఉంది, ఇలా అనుకోని పరిస్థితిలో పెళ్ళయ్యాక అత్తవారింట్లో ఇంత కష్టపడితే మీ మనసు ఎలా ఉంటుందో ఒక్కసారి మనసుతో ఆలోచించుకోండి, అప్పుడే అర్థమవుతుంది అని చెప్పి మౌనిక పని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తను కూడా పని చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా బాలు మీనా అందరికీ కొత్త బట్టలని తీసుకుని వస్తారు. చూడండిరా చూడండి, అత్తయ్య వాళ్ళకేమో కొత్త బట్టలు షాపింగ్ చేయమంది, మనకేమో పని చెప్పింది, ఏంటత్తయ్యా అనగానే, ఆపు, మీనాతో మూడు వందల అరవై ఆరు రోజులు పని చేయించుకుంటావు. ఈ ఊరు వచ్చాక కొత్త పండగ కొత్త కోడళ్లతో వచ్చావు. అందరికీ బట్టల్ని ఇవ్వడం నా ఆనవాయితీ కదా. బాలు మీనా అందరికీ బట్టల్నిచ్చే ఆ మలేషియా ఆయనకి కూడా ఇవ్వండి అనగానే, నాకు కొత్త బట్టలా, అబ్బా ఎంత ఆనందంగా ఉంది, ఇవ్వండి ఇవ్వండి అని అంటారు. ఆవేశపడకు, కోట్ల ఆస్తి ఉంది కదా, మేమిచ్చే బట్టల్ని ఎంత సంతోషంగా తీసుకుంటున్నావేంటి అని అంటారు బాలు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మలేషియా మామయ్య. అందరికీ బట్టలు ఇచ్చాక ఇక మీనా అలాగే బాలు అందరినీ చూస్తూ, రేపు మాత్రం చాలా సంతోషంగా ఉండాలి, ఇదిగో కోట్లావతి ఏదో ఒక మాటని మీనాని బాధ పెడితే అస్సలు బాగోదు అనగానే సర్లే అని అంటుంది ప్రభావతి. తెల్లగా తెల్లవారుతుంది. సుశీలమ్మ ఇంట్లో ఉగాది పండుగ సంబరాలు మొదలవుతాయి. నిజం చెప్పాలంటే పల్లెటూరులో ఉగాది పండుగ చాలా చాలా అందంగా ఉంటుంది. కొత్త కుండలో ఇక అన్ని షడ్రుచులు వేసి ఇక ఉగాది పచ్చడిని రెడీ చేసి పూర్ణాలు, బూరెలు, గారెలు, మామిడి తోరణాలు, బంతిపూల తోరణాలు ఇలా పచ్చని పందిరి కింద కుటుంబం అంతా కూర్చొని ఇక ఉగాది పచ్చడి తింటే నిజంగా అలాంటి రోజు ఇంకొకసారి ఎప్పటికైనా రాదా అని అందరి మనసులు అనిపిస్తాయి. ఉగాదికి కుటుంబమంతా కొత్త బట్టలు కట్టుకొని చాలా అందంగా రెడీ అవుతారు. ఉగాది పచ్చడిని ఇక అందరికీ ఇస్తుంది మీనా. ఇప్పుడు ఈ పచ్చడి మొదటిగా ఎలా ఉందో చెప్పండ్రా అని అంటారు. ఇక సుశీలమ్మ, మాకు కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా వగరు వగరుగా ఉందత్తయ్య అనగానే అన్నీ నీకే ఉన్నాయి అని అంటారు. అందరూ గొల్లు నవ్వేస్తారు. ఇక శృతి అంటుంది, నిజంగా ఇలాంటి పల్లెటూరులో ఈ ఉగాది పండుగ చాలా బాగుంది, నిజం చెప్పాలి అంటే నాకు మరపురాని గుర్తు అనగానే, అందుకేనే ఇక్కడికొస్తే ఆడపిల్లలు ఆడపిల్లలా ఉంటారు, మగవాళ్ళు మగవాళ్ళలా ఉంటారు. సిటీలో ఏముంది, పొద్దున లేస్తే హడావుడి బ్రతుకులే, పండగలు పబ్బాలు పప్పు హడావుడిగా చేస్తూ ప్రసాదం కూడా తినలేని పరిస్థితి అని అంటారు సుశీలమ్మ. ఇక రాజేష్కి కూడా కొత్త బట్టలు ఇవ్వడంతో రాజేష్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రాజేష్ కుటుంబ సభ్యులందరికీ ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫోజులు కొడుతూ ఆనందంగా ఉంటారు. ఇక శృతి అంటుంది, అందరూ ఒకరి చెయ్యి ఒకరి పట్టుకోండి అని చెప్పి మంచి ఫోటోకి ఫోజులు ఇస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఉగాది రోజు గడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మీనా తమ్ముడు ఇక శివ ఇంటికి వస్తాడు. గుణ శివ గుణాన్ని చూడగానే పరుగు పరుగున బయటికొస్తారు. అన్న, మా ఇంటికి ఎందుకు వచ్చావు పండగ పూట? అసలే మా అమ్మ నీ దగ్గర పని చేస్తే అస్సలు ఊరుకోదు, వెళ్ళండన్నా అనగానే, శివ నీ గురించే వచ్చాన్రా, ఆ రాజేష్ డబ్బులకి వడ్డీ ఇవ్వాలి, నిన్నే ఇవ్వాలి, కానీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, వాడు ఊళ్ళోకి వెళ్ళాడంట, అదే పసలపూడి అనగానే, పసలపుడా అంటే అక్కడికి ఎందుకు వెళ్తారు అనగానే, వాడికి తెలిసిన వారు ఎవరో ఉంటే వాళ్ళకి కిరాయికి వెళ్ళాడంట. నిజం చెప్పాలంటే వాడు కరెక్ట్గానే కట్టేవాడు, ఇప్పుడు వాడికి లూజిస్తే ఖచ్చితంగా వాడు వచ్చే నెలలో కూడా ఇలాగే అంటాడు. రేపటి రోజు నీలాంటి వాళ్ళకి జీతాలిచ్చి నేను బ్రతకలేను, అందుకే నాతో పాటు రా, నువ్వు దూరంగా ఉండు అనగానే, నాకేం పట్టింది, నేను కూడా వస్తాను పదన్నా అని చెప్పి పసలపూడి బయలుదేరుతారు శివ గుణ. ఇటువైపు రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. బాలు తన టెన్షన్ని గమనిస్తూ ఉంటారు. ఇంతలో గుణ ఇక కరెక్ట్గా ప్రభావతి సుశీలమ్మ ఇంటికి చేరుకుంటారు. ఇక అక్కడ ఫోటోలు దిగుతున్న మీనాని అందరినీ చూస్తాడు శివ. అన్న, ఇది మా అక్క అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు, ఇప్పుడు గుర్తొచ్చింది, నేను వెళ్ళిపోతాను అనగానే, ఓ అవునా, సరే నువ్వు దూరంగా ఉండు, నేను వసూలు చేస్తాలే అని చెప్పి, హెరే రాజేష్ ఫోటోలు తీసింది బాగానే ఉంది కానీ డబ్బులు ఎప్పుడిస్తావు అనగానే, అయ్యో గుణ, ఇక్కడి దాకా వచ్చేసావేంటి, వడ్డీ డబ్బులు పండగ పూట ఇవ్వాలని రూల్ లేదు కదా అనగానే, బానే ఉంది రాజేష్, ఇచ్చేదాకా కాళ్ళు పట్టుకుంటారు, తరువాత ఇలా ఊళ్ళోకొచ్చి సంబరాలు చేసుకుంటారు అనగానే ఇంతలో బాలు వస్తారు. ఎవర్రా వీడు పండగ పూట కూడా అప్పడుగుతున్నాడు, కనీసం ముష్టోడికి ఉన్న బుద్ధి కూడా వీడికి ఉండదేమో అనగానే, ఏ ఎవర్రా నువ్వు అనగానే, నేనెవరైతే నీకెందుకు, అప్పిచ్చావు, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేదాకా ఆగలేవా? ఒరే రాజేష్, ఇలాంటి ఎదవల దగ్గర తీసుకొని నీ పరువు ఎందుకు తీసుకుంటావు అనగానే, చూడు రాజేష్, వీడెవడో ఎగస్ట్రా మాట్లాడుతున్నాడు, ఇప్పటికిప్పుడే నా డబ్బులన్నీ అడుగుతాను, నీకిచ్చే కెపాసిటీ ఉందా అనగానే, బాలు నువ్వాగరా అని చెప్పి, అయ్యో గుణ అన్నా ఎప్పుడంటే నాకు ఇచ్చేవాడివి, కానీ నువ్వు మాత్రం ఇలా ఇక్కడికి రావడం బాగోలేదు, ఇదిగో వడ్డీ డబ్బులు అనగానే, చూడు రాజేష్ టైం వచ్చింది, ఆ టైంకి ఖచ్చితంగా పే చేయాలని చెప్పాను, చేయలేదు, ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు వీళ్ళ ఇల్లు అయింది, రేపు వేరే ఇల్లు అవుతుంది, నువ్వు మాత్రం కరెక్ట్గా వడ్డీ కట్టాలి, లేకపోతే అసలు మొత్తం వడ్డీ మొత్తం ఇచ్చేసే అని అంటారు గుణ. ఇంతలో రోహిణి మామయ్య అని బయటకు వస్తుంది. రోహిణిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు గుణ. ఇక గుణాన్ని చూసి రోహిణి కూడా షాక్ అవుతుంది. మేడం మీరేంటి ఇక్కడున్నారు, వీళ్ళకి రిలేటివ్సా అని అంటారు. అమ్మ రోహిణి, ఆ గుణగాడు నీకెలా తెలుసు అని అంటుంది. అదేంటత్తయ్యా, తనకి నేను తెలీదు, ఎవరు అనుకున్నారు అని అంటుంది రోహిణి. చెప్పండి మేడం, మీరు ఇక్కడున్నారు, మీ చుట్టాలా అని అంటారు. ఇక రోహిణి, మీరెవరిని అడుగుతున్నారో నాకు తెలీదు, మీకెవరు కావాలో నాకు తెలీదు, అందుకే నేను ఇక్కడున్నానని అడుగుతున్నారేంటి అని డబా ఇస్తుంది. ఓ అప్పు తీసుకుంది కదా, వీళ్ళకి తెలియకుండా తీసుకుంటుంటుంది. వీడు బాలు, వీ బాలు పొగరు అంచాలంటే నెల కరెక్ట్గా వెయిట్ చేసి ఇంటి ముందు గొడవ పెడతాను, అప్పుడు అప్పుడు నేనేంటంటే చూపిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు గుణ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.